నాగర్ కర్నూలు జిల్లా అసాంఘిక శక్తులను సమాచారాన్ని పోలీసులకు అందించే బాధ్యత సమాజంపై ఉందని, వారి వివరాలను గోప్యంగా ఉంచడంతో పాటు శాంతి భద్రతలను కాపాడుతూ మాదక ద్రవ్య విక్రయాలను సేవించే వారిపై ప్రత్యేక దృష్టి సారించి దోషులను శిక్షిస్తామని సిఐ కనకయ్య తెలిపారు. బుధవారం తన కార్యాలయంలో బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, వాటి ద్వారా దోషులను శిక్షించడంతో పాటు కీలక సమాచారాన్ని సేకరించడం జరుగుతుందని, కోర్టులలో కూడా సీసీ కెమెరాలు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా కేంద్రంలోని గ్రామాలలో, ప్రాంతాలలో సమావేశాలను ఏర్పాటు చేసి గంజాయి నివారణకు ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు.
నేను K Kanakagoud, inspector, Nagar Kurnool circle.
Rupees 50 received on PhonePe.
నేను K Kanakagoud, circle inspector of police, Nagar Kurnool. ఈరోజు నాగర్ కర్నూలు సిఐగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను గతంలో తెలకపల్లి పిఎస్ నందు 2016 నుంచి 17 వరకు పనిచేసి ఇదే జిల్లాలో ప్రమోషన్ తీసుకొని హైదరాబాద్ సిటీకి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్ సిటీ వెళ్ళిన తర్వాత హైదరాబాద్ అండ్ సైబరాబాద్లో పనిచేసి మళ్ళీ ఈరోజు నాగర్ కర్నూలు సిఐగా ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. మాకున్నటువంటి నాగర్ కర్నూలు సర్కిల్లో ఉన్న 5 పోలీస్ స్టేషన్లో కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏందనగా, మేము ప్రజలతో ఎప్పుడు అందుబాటులో ఉండి నేరాలను అరికట్టడానికి, శాంతి భద్రతలు నిలవడానికి మా వంతుగా కృషి చేస్తాం. ప్రజలందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి శాంతి భద్రతల పరిరక్షణలో వాళ్ళు కూడా పాల్పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మామూలుగా ఉన్నటువంటి నేరాలు అంటే దొంగతనాలు కానీ, హౌస్ బ్రేకింగ్ కానీ, డెకైటీలు కానీ తగ్గి బాగా సైబర్ క్రైమ్ అనేది బాగా పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ సైబర్ క్రైమ్ అరికట్టడానికి, ప్రజలను అవేర్నెస్ తీసుకురావడానికి, తద్వారా సైబర్ క్రైమ్ నేరాలను కూడా నిరోధించడానికి మా వంతు కృషి చేస్తాం. వాటికి అవేర్నెస్ క్యాంపులు కూడా, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రజలకు కల్పిస్తామని తెలియజేస్తున్నాం.
గత ఇంతకుముందు 2016లో చేశారు కదా సార్, మళ్ళీ ఇది సొంత జిల్లాకు రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో చేసి ఇక్కడ చేయడం వల్ల ప్రజలందరికీ కొంత పరిచయాలు ఉంటాయి, తొందరగా ప్రజలను కలుసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదే ఒకవేళ పరిచయం లేనట్టయితే మనం మళ్ళీ పరిచయం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. అదే చేసిన జిల్లా కాబట్టి, చేసిన పబ్లిక్ కాబట్టి పబ్లిక్ కూడా తొందరగా కలుసుకోవడానికి ఇంకా కొంచెం మెరుగ్గా ఉంటుంది. నేను కూడా ఇంతకుముందుకు రాజేంద్ర నగర్లో చేసినప్పుడు నేను అదే రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో ఒక 3.5 ఏళ్ళు ఎస్ఐగా చేసి అదే పోలీస్ స్టేషన్లో 1.5 ఇయర్ మళ్ళీ సిఐగా చేయడం జరిగింది. అక్కడ ప్రజలు కూడా చాలా తొందరగా నాతో కలిసిపోయి అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ మీద, ఏమైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ మీద కూడా చాలా తొందరగా వస్తుండే. ఏదైనా ఉన్నా అక్కడ రాజేంద్ర నగర్ చాలా పెద్ద పోలీస్ స్టేషన్, మన తెలంగాణలో పెద్ద పోలీస్ స్టేషన్. అక్కడ ఏ ఇష్యూ ఉన్నా, అది కమ్యూనల్ ఇష్యూ కావచ్చు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు, ఎనీ ఇష్యూ ఉన్నా కానీ ఇమ్మీడియట్గా నాకు సమాచారం వస్తుండే. దానివల్ల మేము దాని ఇష్యూని పెద్దగా కాకుండా చేయగలిగినాం. ఇక్కడ కూడా ఏమవుతుందంటే ప్రజలు, పబ్లిక్ మనకు పరిచయం ఉన్నట్టయితే ఏ ఉన్న ఇష్యూను మాకు తొందరగా తెలియజేస్తారు కాబట్టి ఆ ఇష్యూని పెద్దది కాకుండా ఉండడానికి మా వంతు కృషి చేస్తాం. కాబట్టి అదే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సార్, ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయి, సీసీ కెమెరాల ప్రాముఖ్యత ఏమైనా?
మీరు అడిగినట్టుగా సీసీ కెమెరాల ప్రాముఖ్యత చాలా ఉంది. మీరు ఒకసారి చూసుకున్నట్టయితే హైదరాబాద్ సిటీలో నేను చేసిన కాబట్టి సీసీ కెమెరాలు లేకముందుకు, సీసీ కెమెరాలు వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ అంటే స్నాచింగ్లకు అడలిపోతుండే పబ్లిక్. పాపం లేడీస్ ఎవరైతే ఉన్నారో మహిళలు మంగళసూత్రాన్ని ధరించుకొని బయట పోయిన సందర్భాల్లో అయితే నేను ఎస్ఐ చేసినప్పుడు మేము మోటార్ సైకిల్ మీద కానీ వెహికల్ మీద తిరుగుతూ దారెంబడి పోయే మహిళలను అప్రమత్తం.